రైట్, ఇక్కడ రాస్తున్న చూడండి, కాంగ్రెస్ పార్లమెంటరీ బోర్డు సమావేశం. సార్ ఏమంటామండి? కాంగ్రెస్ పార్లమెంటరీ బోర్డు సమావేశము అని చెప్పి పిలుస్తున్నా. సార్ కాంగ్రెస్ పార్లమెంటరీ బోర్డు సమావేశము అని చెప్తున్నా. ఎప్పుడు జరిగింది కాంగ్రెస్ పార్లమెంటరీ బోర్డు సమావేశం అంటే 1969 జూను 16th రోజున జరిగింది. ఎక్కడ జరిగింది? ఢిల్లీ కేంద్రంగా జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షులుగా ఎవరు వ్యవహరించినారు? ఇందిరాగాంధీ గారు ఈ సమావేశానికి అధ్యక్షులుగా వ్యవహరించడం జరిగింది. ఎవరు అంటున్నామండి? ఇందిరాగాంధీ గారు ఈ సమావేశానికి అధ్యక్షులుగా వ్యవహరించడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఎవరు అధ్యక్షత వహించినారు? ఇందిరాగాంధీ. ఏ అంశం మీద ఈ మీటింగ్ జరిగింది? తెలంగాణ ఉద్యమం సమస్యల పరిష్కారం కొరకై ఈ మీటింగ్ అనేది జరిగినది. ఈ మీటింగ్ ఏ అంశం మీద కండక్ట్ చేసినారు? ఈ మీటింగ్ అనేది ఏ అంశం మీద కండక్ట్ చేసినారు అంటే తెలంగాణ ఉద్యమం. సరే ఏమంటున్నాం సార్? తెలంగాణ ఉద్యమం సమస్యల పరిష్కారం. సరే ఏమంటున్నా? తెలంగాణ ఉద్యమం మరియు ఇంకేమంటున్నామండి? సమస్యల పరిష్కారం అనే అంశం పైన ఈ మీటింగ్ అనేది జరిగింది అంటున్నాం. తెలంగాణ ఉద్యమం సమస్యల పరిష్కారం కొరకై ఈ మీటింగ్ అనేది జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. రైట్, దేని మీద మీటింగ్ జరిగింది అంటున్నా? తెలంగాణ ఉద్యమం సమస్యల పరిష్కారం కొరకై ఈ మీటింగ్ అనేది జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. ఈ మీటింగ్లో పాల్గొన్నటువంటి ఆంధ్ర ప్రాంతం నుంచి పాల్గొన్నవారు ముఖ్యమంత్రి గారు కాసు బ్రహ్మానందరెడ్డి, ఎంపీ లక్ష్మీకాంతమ్మ, యశోదారెడ్డి వంటి నాయకులు తెలంగాణ నుంచి దీనికి హాజరైన, అంటే ఆంధ్ర ప్రాంతం నుంచి, ఏపీ నుంచి ఈ మీటింగ్కు హాజరైన వారు. ఇక హోంమంత్రి కానీ, ఏఐసిసి ప్రెసిడెంట్ కానీ, ఉప ప్రధాని కానీ వీళ్ళంతా ఈ మీటింగ్కి హాజరవుతారు. మొత్తం కాంగ్రెస్ పార్లమెంటరీ బోర్డు సమావేశం నుండి అందరూ హాజరవుతారు. ఏపీ నుంచి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి హాజరైన వారు సీఎం ఎవరు అంటున్నామండి? కాసు బ్రహ్మానందరెడ్డి గారు హాజరయ్యారు. ఎవరు హాజరయ్యారు అంటున్న కాసు బ్రహ్మానందరెడ్డి గారు ఈ మీటింగ్కు హాజరవ్వడం జరిగినది అంటున్నాం. నెక్స్ట్ కాసు బ్రహ్మానందరెడ్డితో పాటు ఇంకెవరు హాజరయ్యారు అంటున్న ఈ మీటింగ్కు యొక్క లక్ష్మీకాంతమ్మ గారు. ఎవరు హాజరయ్యారు అంటున్నామండి? లక్ష్మీ కాంతమ్మ గారు. నెక్స్ట్ ఇంకెవరు హాజరయ్యారు అంటున్నా యశోదారెడ్డి గారు ఈ మీటింగ్కు హాజరవ్వడం జరిగింది. వీళ్ళిద్దరు ఎవరు అంటున్నా ఎంపీలుగా పేర్కొంటా ఉన్నాం. మరి ఈ మీటింగ్లో వీళ్ళు పాల్గొన్నారు అని చెప్పి మాట్లాడుతున్నాం. మరి ఈ మీటింగ్ యొక్క నాయకుల యొక్క ప్రసంగాలు ఏమిటి? ఓకేనా? రైట్.
మరి ఈ యొక్క ఉద్యమ సందర్భంగా, తెలంగాణ ఉద్యమ సందర్భంగా జూన్ 4 తారీఖు నాడు హైదరాబాద్ ప్రాంతాన్ని ఇందిరాగాంధీ గారు సందర్శించారు. ఆమె అనంతరం జూన్ 7 తారీఖు నుంచి 9 తారీఖు దాకా తెలంగాణ ప్రాంతాన్ని, హైదరాబాద్ను సందర్శించింది, పర్యటించింది ఎవరు అంటే వైబి చవాన్. ఎవరు పర్యటించారు? వైబి చవాన్. ఈ మీటింగ్లో వైబి చవాన్ గారు మాట్లాడినారు. ఎవరు మాట్లాడినారు అంటున్నా? వైబి చవాన్ గారు ఈ మీటింగ్లో ప్రసంగించారు. ఏమన్నారు అంటే, ఈ యొక్క తెలంగాణ ప్రాంతాన్ని తీసుకుపోయి ఆంధ్ర విలీనం చేసిన తర్వాత తెలంగాణ ప్రాంతానికి రావాల్సిన నీళ్లను కానీ, నిధులను కానీ, నియామకాలను కానీ ఈ ఆంధ్రులు ఆంధ్ర ప్రాంతానికి తరలించారు. మరి తెలంగాణ ప్రాంత ప్రజలను రాజధాని నగరంలో ఆంధ్రులు రెండవ శ్రేణి పౌరులుగా చూస్తున్నారు. మరి తమకు రావాల్సినటువంటి నీళ్లు, నిధులు, నియామకాలు ఆంధ్ర ప్రాంతానికి తరలిస్తున్నారు అని చెప్పి తెలంగాణ ప్రాంత ప్రజలు నేను హైదరాబాద్ పర్యటనలో ఉన్నప్పుడు నాతో వివరించారు అని చెప్పి ఆయన పేర్కొనడం జరిగినది. ఓకేనా? రైట్. ఇప్పుడు వైబి చవాన్ మాట్లాడుతూ ఏమన్నాడు అంటున్నామండి, నీళ్లు, నిధులు, నియామకాలు ఆంధ్ర ప్రాంతానికి తరలిస్తున్నారు. మరి ఈ చర్యలను వ్యతిరేకిస్తూ నీళ్లు, నిధులు, నియామకాలు ఆంధ్ర ప్రాంతానికి తరలిస్తున్నారు. మరి అదేవిధంగా తెలంగాణ వారిని ఏపీలో రెండవ శ్రేణి పౌరులుగా చూస్తున్నారు, రెండవ శ్రేణి పౌరులుగా చూస్తున్నారు అని చెప్పి ఈ యొక్క ప్రజలు తన వద్ద మాట్లాడినారు అని చెప్పి ఈ యొక్క వైబీ చవాన్ గారు కాంగ్రెస్ పార్లమెంటరీ బోర్డు సమావేశంలో ప్రసంగించడం జరిగింది. తమను రెండవ శ్రేణి పౌరులుగా చూస్తున్నారు, తమ నీళ్లు, నిధులు, నియామకాలను ఆంధ్ర వాళ్ళు దోసుకుంటున్నారు, మరి అందువల్లనే ఉద్యమం తీవ్రతరమైంది అని చెప్పి వైబీ చవాన్ గారు మాట్లాడినారు. నెక్స్ట్ వెంటనే ఈ యొక్క పార్లమెంటరీ సమావేశంలో కాశీనాథ్ పాండే మాట్లాడినారు. ఎవరు మాట్లాడినారు అంటున్నామండి? ఇప్పుడు కాశీనాథ్ పాండే గారు మాట్లాడినారు. ఎవరు మాట్లాడినారు అంటున్నామండి? కాశీనాథ్ పాండే గారు మాట్లాడినారు. మాట్లాడుతూ వైబీ చవాన్ని క్వశ్చన్ చేశాను, తెలంగాణ ఉద్యమాన్ని గుండాలు నడిపిస్తున్నారా అని అడిగినాడు. తెలంగాణ ఉద్యమాన్ని గుండాలు లీడ్ చేస్తున్నారా అని అడిగినాడు. ఆయన దీనికి ఆన్సర్ చేస్తూ ఏమన్నారు అంటే వైబీ చవాన్ గారు, నో, తెలంగాణ ఉద్యమాన్ని గుండాలు ఎందుకు నడిపిస్తురా, ఇది నికాసైన ఉద్యమం, ప్రజల నుంచి పుట్టుకొచ్చిన ఉద్యమం అని చెప్పి ఎవరన్నారండి? నికాసైన ఉద్యమం అని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి ఎవరు అంటున్నామండి? ఈ యొక్క వైబీ చవాన్ గారు. No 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 no, Telangana ఉద్యమం అనేది ఒక రియాలిటీ కలిగినటువంటి మూమెంట్, ఇది నికాసైన ఉద్యమం, ప్రజల నుంచి పుట్టుకొచ్చింది అని చెప్పి ఆయన మాట్లాడినాడు అని చెప్తున్నా.
ఓకేనా? నెక్స్ట్ ఇకపోతే లక్ష్మీకాంతమ్మ గారు మాట్లాడినారు. తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి ఎంపీ. మరి ఈమె మాట్లాడుతూ, ఈమె కాసు బ్రహ్మానందరెడ్డి యొక్క తొత్తు. ఎవరు? లక్ష్మీకాంతమ్మ గారు. మరి లక్ష్మీకాంతమ్మ గారు మాట్లాడుతూ ఏమన్నారు ఈ మీటింగ్లో? ఎవరు మాట్లాడినారు అంటున్నా? లక్ష్మీకాంతమ్మ. ఈమె ఎంపీగా ఉన్నది. ఈ లక్ష్మీకాంతమ్మ మాట్లాడుతూ ఏం చెప్పింది అంటే, ఈ పెద్ద మనిషి ఏం చెప్పింది అంటే, తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ఎవరు కోరుకోవట్లేదు. ఈమె మాట్లాడుతూ ఏమంటుంది? తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ఎవరు కోరుకోవడం లేదు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఎవరు కోరుకోవడం లేదు. ఎవరు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును కోరుకోవడం లేదు. ఇది తెలంగాణ ఉద్యమము అనేది స్వార్థ రాజకీయ నాయకుల రాజకీయ తెలంగాణ ఉద్యమం అనేది ఎవరు నడిపిస్తున్నారట? రాజకీయ నిరుద్యోగులు నడిపిస్తున్నారు అని చెప్పి మాట్లాడింది. రాజకీయ నిరుద్యోగులు ఈ ఉద్యమాన్ని నడిపిస్తున్నారు అని చెప్పినారు. ఈమె ఆడపిల్ల బట్టి బతికిపోయింది కానీ పుట్టుపొడి చంపుతుంటే నేను. ఏమమ్మా లక్ష్మీకాంతమ్మ, రవీంద్రనాథ్ గారు రాజకీయ నిరుద్యోగుడా? మా మల్లికార్జున్ రాజకీయ నిరుద్యోగ? భీమనపల్లి శంకర్ చనిపోయింది, ఆయన రాజకీయ నిరుద్యోగ? అవునా? శంషాబాద్ పోలీస్ కాల్పుల ఘటనలో 6 మంది గాయపడ్డారు. రాములు, శంకర్, ప్రకాష్, హనుమంతు, చౌడయ్య, లక్ష్మయ్య వీళ్ళంతా రాజకీయ నిరుద్యోగులు. 16 ఏళ్ల పోరానికి ఓటు హక్కే ఉండదు, వీడు రాజకీయ నిరుద్యోగ అవుతాడా? మరి ఇలాంటి వాళ్ళు చచ్చిపోతే స్పందించను నువ్వు ఈరోజు ఢిల్లీ వేదికగా పార్లమెంట్లో తెలంగాణ ఉద్యమాన్ని నీరుగార్చడానికి కాసు బ్రహ్మానందరెడ్డి వేసే బిస్కెట్లు తినే నువ్వు ఇలా ఏం మాట్లాడతావు? తెలంగాణ ఉద్యమం రాజకీయ నిరుద్యోగుల ఉద్యమమా? తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ఎవడు కోరుకోవట్లేదా? జూన్ 2 తారీఖు నాడు ప్రేమ్ కిషోర్ ఎట్లా చచ్చిపోయిండు? మే 2 తారీఖు నాడు బాంబు దాడి ఎట్లా జరిగింది? మే 17 తారీఖు నాడు అమరవీరుల దినం ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాం? ఏప్రిల్ 5 తారీఖు నాడు సికింద్రాబాద్లో పోలీస్ కాల్పులు ఎట్లా జరిగినాయి? వీళ్ళంతా రాజకీయ నిరుద్యోగుల ఏం మాట్లాడతాను? ఇదేనా నీ పద్ధతి? ఈ స్థాయిలో విరుచుకుపడాలనిపిస్తుంది, కానీ ఏం చేస్తాం? ఈమె ఏం లేదు, తమకున్న కొంత సమయాన్ని కాసు బ్రహ్మానందరెడ్డి తోఫు తెలంగాణ ప్రాంతాన్ని నిధులిస్తుండు, ఆంధ్ర తెలంగాణ ప్రాంతాలు సస్యశ్యామలంగా ఉన్నాయి, వీని మించిన రాజకీయ కురుక్షేత్ర యోధుడు ఎవరు ఉండరు అని చెప్పి అమ్మాట. ఏం మాట్లాడుతున్నావు రాజ్యలక్ష్మి లక్ష్మీకాంతమ్మా? ఎందుకు వచ్చినావు నువ్వు అసలు? తెలంగాణ ఉద్యమాన్ని అవహేళన చేయడం కోసమే నిన్ను తెలంగాణ ప్రాంత ప్రజలు ఎంపీగా గెలిపించిర్రా? ఈ అంశాల మీద మనోళ్ళంతా ఏం చేసినారు? పెద్ద ఎత్తున ఆందోళన బాట పట్టినారు. ఓకేనా? నెక్స్ట్ ఇకపోతే కాసు బ్రహ్మానందరెడ్డి గారి గురించి వైబీ చౌహాన్ ఈడో 2 సూట్ కేసులు తీసుకున్నాడు కాబట్టి వైబీ చౌహాన్ ఇప్పుడు మాట మార్చి మాట్లాడుతుండే. ఏమన్నాడు? కాసు బ్రహ్మానందరెడ్డి గారికి కొంత సమయాన్ని ఇస్తే తెలంగాణ ఉద్యమాన్ని నియంత్రిస్తానని చెప్పి తనతో మాట్లాడాడు అని చెప్పి ఆయన మాట్లాడాడు. ఏమన్నారు అంటామండి? ఇప్పుడు మళ్ళీ వైబీ చౌహాన్ మాట్లాడిండు. వైబీ చౌహాన్ మాట్లాడుతూ ఏమన్నాడు అంటే, కాసు బ్రహ్మానందరెడ్డి గారికి కేబీఆర్కి కొంత సమయాన్ని కేటాయిస్తే, కొంత సమయాన్ని ఇస్తే తెలంగాణ ఉద్యమాన్ని నియంత్రిస్తాను అని చెప్పి ఆయన మాట్లాడి, కొంత సమయాన్ని ఇస్తే తెలంగాణ ఉద్యమంను నియంత్రిస్తాను అని చెప్పి ఆయన మాట్లాడినాడు అని చెప్పినాడు. తెలంగాణ ఉద్యమాన్ని నియంత్రిస్తానని ప్రకటించారట. నియంత్రిస్తానని ఎవరు ప్రకటించారట? యొక్క కేబీఆర్ గారు తనతో చెప్పినాడు అని చెప్పి వైబీ చౌహాన్ గారు మాట్లాడినారు. రైట్. ఇప్పుడు పార్లమెంటరీ బోర్డు తుది నిర్ణయం ఏమని తీసుకుంది అంటే, ఫైనల్ డెసిషన్ ఏమని చెప్పింది అంటే, రైట్, ఏం లేదు అధ్యక్ష, రాష్ట్ర శాసనసభ మెజారిటీ ఉన్నంత కాలం కాసు బ్రహ్మానందరెడ్డి గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతాడు, మరి రాజీనామా చేయాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి మాట్లాడింది. ఎవరు? పార్లమెంటరీ బోర్డు. ఏమని నిర్ణయం తీసుకుంది అంటున్నా? Parliamentary board. Parliamentary board యొక్క ఫైనల్ డెసిషన్ ఏమని వచ్చింది అంటే, రైట్, ఫైనల్ డెసిషన్ ఏమని వచ్చింది అంటే, ఈ యొక్క శాసనసభ మెజారిటీ ఉన్నంత కాలం, శాసనసభ మెజారిటీ ఉన్నంత కాలం, ఏమంటున్నా, శాసనసభ మెజారిటీ ఉన్నంత కాలం ఎవరు ఇక్కడ ముఖ్యమంత్రిగా కొనసాగవచ్చు? ఈ యొక్క సీఎంగా కేబీఆర్ గారు కంటిన్యూ చేయవచ్చు, ఈయన రాజీనామా చేయాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి పార్లమెంటరీ బోర్డు ఒక డెసిషన్ తీసుకుంది. వాస్తవం ఏంటి అంటే, నిజంగా అట్లా పని జరిగిందంటే నో, ఇవన్నీ కాదు, ఇవన్నీ బేకార్ ముచ్చట్లు. కాసు బ్రహ్మానందరెడ్డి గారు నిజలింగప్పకు ఓ 10 సూట్ కేసులు ఇచ్చి తనకు అనుకూలంగా పార్లమెంటరీ బోర్డు సమావేశాన్ని మార్చాలి అని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేసిండు. ఆయన యొక్క రిక్వెస్ట్ మేరకు మనోడు ఏం చేసిండు? పార్లమెంటరీ బోర్డు సమావేశాన్ని తనకు అనుకూలంగా మార్చడం కోసం కేంద్ర హైకమాండ్ను ఇందిరాగాంధీకి తెలియకుండా తన వైపు తిప్పుకొని అందరూ ఎవరికి అనుకూలంగా మాట్లాడినారు? కాసు బ్రహ్మానందరెడ్డి గారికి అనుకూలంగా మాట్లాడినాడు అని చెప్పి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఓకేనా? రైట్. ఇప్పుడు జూన్ 16 తారీఖు నాడు మా మర్రి చెన్నారెడ్డి గారు మాట్లాడు, తెలంగాణ ఉద్యమంలో ఎలాంటి మార్పు ఉండదు. పార్లమెంటరీ బోర్డు సమావేశంలో ఈ ఉద్యమం కొంతమంది కొన్ని వర్గాలకు మాత్రమే పరిమితమైందని మాట్లాడినారు, అది తప్పు. మరి రేపటి నుంచి అంటే జూన్ 19 తారీఖు నాడు కాంగ్రెస్ నేషనల్ వర్కింగ్ కమిటీ సమావేశం, Congress working board meeting working committee సమావేశం ఉంది. ఆ సమావేశం జూన్ 19 తారీఖు నాడు జరుగుతుంది. అప్పటిదాకా ఉద్యమాన్ని మేము ఉధృతంగా కొనసాగిస్తాం, ఉద్యమం ఎలాంటి మార్పు ఉండదు. మరి ఈ ఉద్యమంలో మహిళలు కూడా పాల్గొంటారు అని చెప్పి ఎవరు మాట్లాడినారు? యొక్క మర్రి చెన్నారెడ్డి గారు పిలుపునిచ్చినారు. ఎన్నడు? జూన్ 16 తారీఖు. ఉద్యమంలో ఎలాంటి మార్పు ఉండదు. జూన్ 19 తారీఖు నాడు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం ఉంది. అప్పటిదాకా ఉద్యమం ఉధృతంగా కొనసాగుతుంది. తెలంగాణ ఉద్యమ ఆకాంక్ష కేంద్ర ప్రభుత్వానికి కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఆయన మాట్లాడాడు. ఎవరు? మర్రి చెన్నారెడ్డి గారు. ఎన్నడు? జూను 16 తారీఖు నాడు. ఇప్పుడు జూన్ 17 తారీఖు నాడు ఏం జరుగుతుంది అనే ముచ్చట్లను మనం చూద్దాం. ఓకేనా? రైట్. జూన్ 17 తారీఖు నాడు తెలంగాణ మహిళా పోరాట దినంగా మనం పిలుపునివ్వడం జరుగుతుంది. మరి ఈ రోజున తెలంగాణ ఉద్యమంలో మహిళలు పార్టిసిపేట్ చేస్తారు. ఓకేనా? Thank you, thank you all of you.